శ్రీ గణేశాయ నమః. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడే బోధిసత్వుడు పెట్టిన మాట చూసారా? ఇక్కడ ఫోటో ఉంది. అది నెమలి పాలకట, మౌర్య సామ్రాజ్య సృష్టికర్తట చంద్రగుప్త మౌర్యుడు పురాతన విగ్రహంట. దీన్ని బ్రహ్మవంశీ మోసపూరిత కపట పొంగ పండిట్ కార్తికేయ అని పిలుస్తాడట. Northern Simon Museum to United States of America. అతడు ఎవడో బౌద్ధ అంతర్జాతీయ నెట్వర్క్ ఏకంగా. ఏమంటే మరి మౌర్య సామ్రాజ్య సృష్టికర్త అయిన చంద్రగుప్త మౌర్యుడికి పాపం 4 చేతులు ఉన్నాయట. అంటే చంద్రగుప్త మౌర్యుడికి 4 చేతులు ఉన్నాయని ఏ చరిత్ర పుస్తకంలో ఉంది? మరి వీళ్ళు సైన్స్ వైజ్ఞానికత అంటారు కదా, మనిషికి 4 చేతులు ఉంటాయంటే మనిషిని ఎవరి మీద కూర్చుంటాడా? అది కార్తికేయుడి విగ్రహం. అది మళ్ళీ యజ్ఞోపవీతం ఉంది, నెమల మీద ఉన్నాడు కూర్చుని, చతుర్భుజాలు ఉన్నాయి. అది దేవతా విగ్రహం అయితే మౌర్యుడికి 4 చేతులు ఉన్నాయని చరిత్ర నుంచి నిరూపించాలి. అది చేత కాదు కానీ పైగా కార్తికేయ అని చెప్పి మోసపూరితంటే. మనిషికి 4 చేతులు ఉన్నాయంటే మోసపూరితమా? దైవానికి 4 చేతులు ఉన్నాయంటే మోసపూరితమా? బోధిసత్వుడు అని పెట్టుకుంటే సరికాదు, కాస్త బుద్ధి విచక్షణ కూడా ఉపయోగించి చక్కగా శాస్త్రీయమైన సైంటిఫిక్ టెంపర్మెంట్ అంటారు కదా, ఆ శాస్త్రీయమైన దృక్పథం పెంచుకుని ఎవరు మనిషి, ఎవరు దైవం, ఏది శాస్త్రం, ఏది శాసనం, ఏది చరిత్ర, ఏది విజ్ఞానం అని మనం తెలుసుకుంటే మంచిది. కేవలం బ్రాహ్మణులను మోసపూరితమైన అని విద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేసేసి ఎవరో సమాధానం చెప్పగానే అమ్మో నన్ను తిట్టేశారు, నన్ను దూషించేశారని అర్థం లేని మాటలు మాట్లాడటంలో ఏమాత్రం కూడా విచక్షణ అనేది కనిపించదు. కాబట్టి 4 చేతులున్న చంద్రగుప్త మౌర్యుడు, ఏదో అవలోకితేశ్వరుడు, నోటికి వచ్చింది మాట్లాడడం కాదు కదా. బౌద్ధంలో 4 చేతులు ఉన్నాయి, 30 తలలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయేమిటి? ఉంటే ఇంక బౌద్ధం గొప్పదనం ఏముంది? అది సింబాలిక్. మరి ఆ సింబాలిజం మరి హిందూ ధర్మం విషయంలో ఏమైపోయింది? అంటే బౌద్ధం కూడా విశ్వాసాల మీద, విగ్రహాల మీద ఆధారపడిన ధర్మం అని మీ ఉద్దేశమా? అసలు బౌద్ధానికి ఉన్న తాత్విక చింతన ఏమిటో కూడా తెలియదు వీళ్ళెవరికి కూడా.